హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీ Ramadevi muchatlu అనమాట. ఏందబ్బా ఇలా అన్ని బోళ్ళు బొచ్చలు బోకాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునబ్బా, స్పెషల్ అనమాట. అయితే ఏంటంటే ఇవాళ అయితే ఐదు తారీఖు అనమాట. ఐదు తారీఖు అంటే మా వారు అయితే ఇంటికానే ఉంటారు. ఐదు తారీఖు స్పెషల్ ఏంటిదని అనుకుంటారా? అయితే ఏంటంటే ఐదు తారీఖు స్పెషల్ ఏంటిదంటే ఇక్కడ మేము చేసే బిజినెస్కు సంబంధించి ఇక్కడ ఏరియా వాళ్ళు అయితే అందరు ఐదు తారీఖు అయితే సెలవు అని పెట్టుకుంటారు. అది ఏ రోజన్నా సరే, ఇక మీరు సాటర్డే కానీ సండే కానీ ఒక పొద్దులు ఉన్నా లేకున్నా సరే కానీ ఖచ్చితంగా ఐదు తారీఖు రోజు అయితే హాలిడే అయితే తీసుకుంటారు అనమాట. అయితే ఏంటంటే గోదాం వాళ్ళు కూడా అట్లనే తీసుకుంటారు, మా చిన్న చిన్న షాపు వాళ్ళు కూడా అలాగే తీసుకుంటారు. గోదాములు అయితే ఓపెన్ ఉండే, అందుకని ఇప్పుడు ఏదన్నా డబ్బకాడికి వేయరు అనుకో, మాల్ వచ్చిందనుకో, సామాన్ వచ్చిందనుకో, అవి గోదాములు వేయడానికి మనకు ఛాన్స్ ఉండదు. కాబట్టి ఈ చిన్న షాపు వాళ్ళు కూడా ఆ రోజు అయితే ఐదు తారీఖు రోజు ఇంటికానే ఉంటారు. ఐదు తారీఖు రోజు ఇంటికాడ ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే అలాంటివి అయితే ఉంటే చేసుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఇవన్నీ చేసే స్పెషల్ ఏంటంటే ఐదు తారీఖు అనే చేస్తున్నా అనమాట. అయితే ఐదు తారీఖు రోజు కరెక్టే కానీ కొత్తగా ఏందబ్బా బియ్యం రొట్టెలు చూపిస్తుందని అయితే అనుకుంటారు కదా. అయితే ఏంటంటే మా ఆయన ఇప్పుడు నేను ఇది చేసి నేను ఇది చేసినప్పుడు మన వీడియోలను అయితే పెట్టినా కదా, అంటే నేను చేసి చిన్నగా మెల్లగా ఆరేడు నెలలు అవుతుంది అనుకుంటా ఈ బియ్యం రొట్టె అయితే చేసి. ఇప్పుడైతే ఇక మా ఆయన అయితే ఇక ఊకన్నాడు, అబ్బ ఒక్కసారి బియ్యం రొట్టె చేయవని చాలా రోజులు అవుతుంది, మా అమ్మ చేసినప్పుడు తిన్నా అనేసి అని అన్నాడు అనమాట. ఈ మధ్యన మేము ఊరికి పోయినప్పుడు కూడా పండగలకు పబ్బాలకే పోయినాం కాబట్టి ఇవైతే చేసుకోలే, ఏమున్నా చపాతీలు పూరీలు అలాంటివి చేసుకొని అయితే టైం అయితే అయిపోయింది అనమాట. అయితే ఏంటంటే ఇక వాళ్ళ అమ్మని యాద్ చేసుకొని, అబ్బా మా అమ్మ ఎప్పుడో చేసింది మళ్ళీ ఒకసారి ఏ రాదా నువ్వు కూడా చేసి చాలా రోజులు అవుతుంది కదా అని అయితే అన్నాడు. అందుకనేసి జర ఎచ్చ వెచ్చ మంచిగా చలి పెట్టబట్టే ఇంత చికెన్ అయితే తీసుకొచ్చిండు. పిల్లలేమో బగారా చేయమని అడిగారు అనమాట. పిల్లల కోసం అయితే అన్నం బగారా చేసేసిన, ఆయన అయితే బియ్యం రొట్టె చేయమన్నాడు. అయితే ఇందులో ఏంటంటే కొంచెం ఈ ఈ వీడియోలోనైతే ఖచ్చితంగా జర బియ్యం రొట్టెలు అయితే మాడిపోయినాయి అనే చెప్పాలన్నమాట. ఎందుకంటారా, మొన్ననైతే కొత్త పెంక తెచ్చిన, ఇనుప పెంక మీద మంచిగా వస్తాయేమో అని అయితే తెచ్చినాను ఉల్లా. కానీ నేను ఇంతకుముందు చేసింది సిల్వర్ పెంకనే ఉండే అనమాట. ఇప్పుడైతే ఇది ఇనుప పెంక, ఇనుప పెంక మీద చేయడం ఏమో కానీ రొట్టెలు అయితే మాడిపోయినాయి. అయితే ఏంటంటే ఈ బియ్యం రొట్టె అనేసి అయితే ఖచ్చితంగా మన కట్ల పొయ్యి మీద అయితే మంచిగా వస్తాయి. ఎందుకంటే ఒక సైడ్ మంట మండ ఒక సైడ్ మంట మండక మంచిగా అయ్యేది, మంచిగా పిండి కూడా మంచిగా పిసుకుడు పడేది, మంచిగా అనిపించింది. అంటే ఊళ్ళో కింద కూర్చొని కట్ల పొయ్యి మీద వేస్తే మంచిగా వస్తాయి కదా. ఇప్పుడు నేను ఏంటంటే ఉన్నదే చిన్న కిచెన్, ఈ జానడి ఇంట్లో మూరడు కట్టే అన్నట్టు ఇక నేను ఇంట్లోనే గ్యాస్ పొయ్యి పెట్టాలి, ఇంట్లోనే బియ్యం రొట్టె వేయాలంటే పెద్ద ప్రాసెసే కదా. చూసిరు కదా మొత్తానికి ఎంత చెత్త చెత్త అయితే. ఈ బియ్యం రొట్టె చేస్తే నాకు ఇదే దిమాగ్ ఖరాబ్ అన్నట్టు అంత పిండి పడుతుంది, అంత ఇదంతా గజిబిజి ఉంటుంది అనమాట. అందుకనే నాకు జర చేసుడు కూడా లేట్ అవుతుంది.
అందుకని నాకు ఏవైతే చేయబుద్ది కానీ కాకపోతే ఏంటంటే ఇక పాపం వాళ్ళ అమ్మని యాద్ చేసుకొని మరీ చెప్పిండు కదా. ఇక మా అత్తమ్మ అంటే ఊళ్ళో ఉండే చేసి ఇస్తుందేమో అంటే ఊరికి పోయినప్పుడు చేపించుకొని తింటారు. వీళ్ళు ఎప్పుడన్నా పోయినప్పుడు, మేము పోయినప్పుడు కాదు, వీళ్ళు అన్నదమ్ములు ఎప్పుడైనా పోయినప్పుడు మా అత్తమ్మ చేయమంటే చేస్తుంది. అప్పుడైతే మంచిగానే తినొస్తారు ఏ కూర ఉన్నా సరే. కానీ అయితే ఏంటంటే ఇక మొత్తానికైతే ప్రత్యేకంగా ఆయన అడిగిండు అనేసి అయితే నేనైతే బియ్యం రొట్టె చేస్తున్నాను. అయితే ఈ బియ్యం రొట్టె ఏంటంటే నాకైతే రాదబ్బా, నిజంగా చెప్తున్నా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడైతే నాకైతే ఎలాంటి పని రాదు. ఎందుకంటే నేను అక్కడ పదో తరగతి దాకా చదువుకోగానే పది కాగానే నా పెళ్లి చేసి ఎలా కొట్టిర్రు అనమాట. ఆ పది పది అయ్యేలోపు ఆ ఒక్క బిడ్డనని గౌరవంగా చూసుకున్నారనమాట. గౌరవంగా చూసుకుంటే ఇక పనులు ఏడ చెప్తారు మనకు చెప్పుర్రి. లేచినామా, బుక్కడంత తిన్నామా, బడికి పోయినామా, వచ్చినామా, రాసుకున్నామా, ఆడుకున్నామా. మా అమ్మ బిడీలు చేసేది కాబట్టి ఆ బిడీల మూతులు ఒత్తినామా, అంతవరకే. ఇక అంతకంటే పెద్ద పని నాకైతే మా అమ్మ చెప్పలేదు, నేను నేర్చుకోలేదు, రెండు లేవు అనమాట. అయితే ఏంటంటే ప్రతి పని అయితే అన్నీ అత్తమ్మ దగ్గరకు వచ్చినాకనే నేర్చుకున్నా కాబట్టి ఈ బియ్యం రొట్టె కూడా అత్తమ్మ దగ్గరనే నేర్చుకున్నా అనమాట. అయితే ఇందులో ఒక సీక్రెట్ అయితే మీకు చెప్తాను. ఇప్పుడు ఒకవేళ వీడియో చూస్తే మా అత్తకు అర్థమవుతుండొచ్చు. మా అత్తమ్మ నాకు బియ్యం రొట్టెలు నేర్పించేటప్పుడు ఏమైందంటే ఇట్లనే ఇంకా చేయొస్తలేదు దీనికి, ఏం చేద్దాము, ఇంకా చేయొస్తలేదు బియ్యం రొట్టెలని ఒకరోజు నన్ను అయితే పిండాడ పెట్టింది. నేను పోయి వచ్చేసరికి నువ్వు ఈ రొట్టెలు చేసి పెట్టాలని చెప్పింది అబ్బా. అయితే ఇక ఇట్లా చెప్తే ఎంత భయం అయితే చెప్పు, వాళ్ళు ఉండి పక్క పంట ఉండి చెప్తా అంటేనే కొంచెం అటో ఇటో చేయొస్తుంది, వాళ్ళు లేకపోతే మొత్తం చేసారంటే కొంచెం టెన్షనే కదా. అట్లా మా అత్తమ్మ చేసి పొమ్మంటే నేను ఉడుకు నీళ్ళు పోసి పిండి విసికినా చేసిన ఉప్పు పిచ్చిన అంతా బాగానే చేసిన. కానీ నేను రొట్టె పీట మీద చేసినాక ఆ రొట్టెని తీసి డైరెక్ట్ పెంక మీద వేయడానికి నాకు రాలేదు. అట్లా మస్తు రొట్టెలు ఇచ్చుకపోయేది. సరే పెంక మీద అటో ఇటో చేసుకుంటూ ఆ పెంక మీద వేసిన తర్వాత కూడా ఏమైందంటే చాలాసార్లు మాడిపోయిన రోజులే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మా అత్తమ్మకి తెలియకుండా ఏం చేసేదాన్ని, ఆ మాడిపోయిన రొట్టెలు తీసుకొని పోయి ఇంటెంక వాడేసేదాన్ని తెలియకుండా. అప్పుడు మా బాత్రూమ్ వెనకాల సైడ్ అయితే మస్తు చెట్లు గడ్డి ఉండేదన్నమాట. అక్కడైతే తెలియకుండా మా అత్త వచ్చేసరికి వాడేసేదాన్ని. అందులో కొన్ని రొట్టెలు మాత్రం మంచిగా వచ్చినాయి, ఇంట్లోనే పెట్టేసేదాన్ని అనమాట. ఈ వీడియో చూస్తే మీకు నవ్వుతుంది కదా, నాకు నవ్వుదే, నాకు తెలుసు మా అత్తకైతే చెప్పకుర్రి, ఆయనతో పోయినప్పుడు నన్ను తిడుతుంది. నేను ఇంక ఇట్లనైతే రొట్టెలు చేస్తా అంటే మా వాళ్ళు అయితే గట్ల మంచిగా స్టోరీస్ అయితే పెట్టుకొని వింటారు యూట్యూబ్లో. అయితే ఈ మధ్యన జర స్టోరీస్కి టీవీకి అయితే బ్యాలెన్స్ ఎత్తలేం, పిల్ల చదువుతుంది అనేసి అయితే స్టోరీస్కు బాగా వినడం అలవాటు అయిపోయారు. మంచి మంచి కథలు, నీతి కథలు, మంచి మాటల కథలు అవి వింటా ఉన్నారు అన్నట్టు నేను ఇట్లా రొట్టె చేస్తా అంటే. అయితే మొత్తానికైతే గీ పని అయితే అత్తగారింటికాడనే చేయంగా చేయంగా ఏదైనా వస్తుంది, రాదన్న పని రాజా పని, ఏది రాదంటవేంది అని మా అత్తమ్మ తిడితే మెల్లగా మెల్లగా ఇట్లా ట్రై చేసిన. కాకపోతే చపాతీ మాత్రం కొంచెం మా అమ్మ దగ్గరనే నేర్చుకున్నా. చపాతీలు యాష్ట లేకుండా ఎన్నైనా చేస్తా, ఫటాఫట్ చేసేస్తా, మళ్ళీ ఇంత లేట్ అస్సలే కాదు. అయితే ఏంటంటే ఇప్పుడు రొట్టె మాడిపోవడానికి కారణం ఏంటంటే కొత్త పెంక ఇనుప పెంక కాబట్టి వచ్చింది.
నేనైతే ఇంకా చాలా పల్సగా వేస్తాను అనమాట. పల్సగా వేస్తే ఇంకా మంచిగా నీట్గా వస్తే పొంగుడు వంగాలి, అట్లా అట్లా వంగేది. కానీ ఈసారి ఏ విధంగా అయితే అయిందబ్బా, చాలా కొంచెం వీడియోలో కూడా చూపించడానికి కొంచెం మాడిపోయినట్టు మాకు రొట్టెలు రాదా అన్నట్టే ఉంది నా పరిస్థితి అయితే తీయాలి. కానీ ఏం చేద్దాం, తప్పదు, ఆయన అడిగిండు కదా, ఆయన కోరిక మేరకు చేద్దాం అనేసి అయితే ఈ విధంగానైతే మొత్తానికి చేసిన. మొత్తానికైతే ఓ పది గొల్ల రొట్టెలు అయితే చేసిన. ఇక పిల్లలు తింటారంటే నిజం చెప్పాలంటే మాకు ఇవి జర నచ్చాయి అనమాట. చపాతీలు అయితే బాగా రొట్టెలు వేసుకుంటూ తింటాము. కానీ చేసినందుకైతే ఖచ్చితంగా మనిషికి ఒకటి అయితే తింటాం. కానీ మా ఆయనకు జర ఇష్టం కాబట్టి ఆయన కొంచెం ఎక్కువ తింటాడు. ఇట్లనైతే రొట్టెలు మాడిపోయినా వీడియో చూసి అయితే నవ్వకుర్రి. అవు కానీ వీడియోలు చూస్తారు కానీ లైక్ ఇస్తలేరు. మీరు లైక్ ఇస్తే నాకు ఇంకా వీడియోలు చేయడానికి కొంచెం ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు అనమాట. అట్లనే లైక్ ఇయ్యిర్రి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయిర్రి. కామెంట్ చేస్తే కూడా చూసే వ్యూస్కి ఏమవుతుందంటే మేము కామెంట్లు ఏం చేస్తారు అని కూడా ఓపెన్ చేసి చూసేటోళ్ళు కూడా ఎక్కువ ఉంటారు అనమాట. అందుకని ఓకేనా, వీడియో తరపున కామెంట్ కూడా చేయర్రి. లైక్ అయితే ఇచ్చుడు అస్సలు మర్చిపోకోర్రి. అయితే ఇవి అంటే daily vlogs తెలుసు కదా నేను ఇంట్లో ఏం చేస్తున్నాను అనేసి, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన కదా. గిది అన్నట్టు ముచ్చట. ఐదు తారీఖు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో గిది చేసుకున్నాము. మా ఆయన కోరిక మేరకు మా అత్త నేర్పించిన బియ్యం రొట్టె అంటారు, నూకల రొట్టె అంటారు, వరిపిండి రొట్టె అంటారు, మీ భాషలో ఏదంటారో కూడా కామెంట్ చేయర్రి. మళ్ళీ ఎంతమంది బియ్యం రొట్టెల చికెన్ పెట్టుకొని తినడం ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక నేనైతే మొత్తానికైతే బగారా రైస్ అయితే చేసిన, చికెన్ వండిన, ఇంత రొట్టె చేసుకున్నాం. వేడి వేడిగా చలికి కమ్మగా అయితే తిన్నాం అనమాట. ఓకేనా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇచ్చినట్టయితే మీ ఇంటికి కూడా నేను పార్సల్ పంపిస్తా. లైక్ ఇచ్చడైతే అస్సలు మర్చిపోకుర్రి. గిట్లా అయింది. అయితే ఇప్పటిదాకా చెప్పిన ముచ్చటైతే మళ్ళీ మా అత్త దగ్గర పోయి చెప్పారు, ఇది ఇసొంటి ఎన్ని కథలు పడ్డదా అనుకుంటారు. ఏం చేయాలి, పని రానప్పుడు అత్తతోటి తిట్లు పడేదానికంటే అత్తకు తెలియకుండా కొన్ని పనులు ఇలా చేయడం బెస్టే కదా. ఎందుకంటే ఆమె తిట్టంగా తిట్టంగానే నేను ఇంతవరకు ఒక మెయింటైన్ అంటే ఇట్లా ఇలాంటి చేసి అంత స్థితికి వచ్చానంటే మా అత్త తిట్ల వల్లనే. ఆమె తిట్లే దీవెనలు అనుకున్నా అనమాట. మొత్తానికైతే పనులన్నీ మా అత్త దగ్గరనే నేర్చుకొని అయితే వచ్చిన. ఇదన్నమాట ముచ్చటైతే. చూసారు కదా, ఈ పప్పు కుక్కర్లోనైతే బగారా రైస్ వేసిన అనమాట. ఇంట్లోనైతే చికెన్ వండుకున్నాం, ఇక రొట్టెలు అయితే చేసుకున్నాం మనిషికో రెండు లెక్క. కానీ మేమైతే ఎవరైనా తినలే, మా ఆయననే తిన్నాడు. ఇంకా ఉన్నాయి కూడా పొద్దుగాల చాయలకు కూడా అవే అన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రమాదేవి ముచ్చట్లను రోజు ఫాలో అవుతూ ఉండండి. మీరు ఇచ్చే లైక్ తోటి నాకు ఇంకా వీడియోలు ఎక్కువ చేయాలి.